Welcome back. Gold rate ఎందుకు పెరుగుతుంది? దీనికి ఎవరు కారణం? ఈ ప్రపంచంలో ఎవరైనా డబ్బులు సంపాదించిన తర్వాత దానిని అదే డబ్బు రూపంలో ఉంచకుండా ఆస్తుల రూపంలో మార్చుతారు. అంటే ఆ డబ్బుతో స్థలాలు కానీ, బంగారం కానీ, సిల్వర్ కానీ, స్టాక్స్ కానీ కొంటారు. దీనికి కారణం ఏమిటంటే రోజులు గడుస్తున్న కొలది డబ్బులు దాని విలువ తగ్గిపోతుంది. దీనినే ఇన్ఫ్లేషన్ లేదా ద్రవ్యోల్బణం అంటారు. ఈ ద్రవ్యోల్బణం నుండి తప్పించుకోవడానికి డబ్బులను స్థలాలపై, బంగారం పైన, సిల్వర్ పైన లేదా స్టాక్స్ పైన పెట్టుబడి పెడతారు. ప్రస్తుత కాలంలో బంగారం ధరలు చూసినట్లయితే రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయి. గత కొన్ని నెలలుగా బంగారం ధర దాదాపు 17% పెరుగుదలను చూపుతుంది. అసలు ఈ బంగారం ధర ఇంతలా పెరగడానికి గల కారణం ఏమిటి? ఈ ధరలను ఎవరు నిర్ణయిస్తారు? అయితే ప్రపంచంలో జరిగే కొన్ని సంఘటనలు బంగారం ధరలను నిర్ణయిస్తాయి. ఈ వీడియోలో ఆ సంఘటనలు ఏమిటి, వాటి ద్వారా గోల్డ్ ధర ఎందుకు ప్రభావితం అవుతుంది అనేది తెలుసుకుందాం. బంగారం ధరను ఏ ఒక్క దేశం కానీ నిర్ణయించదు. ఏదైనా ఒక వస్తువు ధర డిమాండ్ మరియు సప్లై మీద ఆధారపడి ఉంటుంది. డిమాండ్ పెరిగితే ధర పెరుగుతుంది. అదే విషయం బంగారం ధర పైన ఉంటుంది. బంగారానికి డిమాండ్ అనగా కొనేవారి సంఖ్య ఎక్కువైతే దానికి అనుగుణంగా బంగారం ధర కూడా పెరుగుతుంది. అయితే ప్రతి దేశం వద్ద కొంత డబ్బును ఎగుమతి దిగుమతుల కొరకు పక్కన ఉంచుకుంటుంది. ఇలాంటి డబ్బులను ఫోరెక్స్ రిజర్వ్స్ అంటారు. అయితే ఫోరెక్స్ రిజర్వ్స్ మొత్తం నగదు రూపంలో ఉండదు. కొంత డాలర్ రూపంలో, మరికొంత గోల్డ్ రూపంలో ఉంచుతారు. ఇలా ఎందుకు ఉంచుతారు అంటే ముందుగా డాలర్కు గోల్డ్కు మధ్య సంబంధం మనకు తెలియాలి. డాలర్ మరియు గోల్డ్ల మధ్య విలోమ సంబంధం ఉంటుంది. అంటే డాలర్ యొక్క విలువ పెరిగితే గోల్డ్ యొక్క విలువ తగ్గుతుంది. అదేవిధంగా గోల్డ్ యొక్క విలువ పెరిగితే డాలర్ యొక్క విలువ తగ్గుతుంది. మొత్తంగా చూసినట్లయితే ఆ దేశం యొక్క ఫోరెక్స్ రిజర్వ్స్ విలువ తటస్థంగా ఉంటుంది. అయితే Stock market గోల్డ్కు మధ్య విలోమ సంబంధాన్ని మనం చూడవచ్చు. Stock market మంచి లాభాల్లో ప్రయాణిస్తున్నట్లయితే గోల్డ్ యొక్క రేటు తగ్గుతూ ఉంటుంది. ఒకేసారి కుదేలున కింద పడినట్లయితే గోల్డ్ రేటు పెరుగుతుంది. అదేవిధంగా ప్రపంచ దేశాల మధ్య ఏదైనా సంఘటనలు సంభవించినట్లయితే గోల్డ్ రేటు ప్రభావితాన్ని చూపుతుంది. అదే అమెరికా చైనా ట్రేడ్ వార్ జరిగినప్పుడు ఇన్వెస్టర్లు Stock market నుంచి బయటకు వచ్చి సురక్షితమైన పెట్టుబడులైనటువంటి గోల్డ్ మీద పెట్టుబడులు పెడతారు. ఫలితంగా గోల్డ్ రేట్లు పెరుగుతాయి.
Russia, Ukraine, Iran, Israel వంటి వార్ సందర్భాలలో కూడా స్టాక్స్ ప్రభావితం అవుతాయి. ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థలో అభివృద్ధి మందగమనం కూడా గోల్డ్ రేటు పెరగడానికి కారణంగా చెప్పవచ్చు. అనగా ప్రపంచ ఆర్థిక వ్యవస్థల్లో ఆర్థిక మాంద్యం ఏర్పడడం వల్ల ఇన్వెస్టర్లు స్టాక్స్ నుంచి లేదా ప్రపంచ దేశాల ఇతర పెట్టుబడి వ్యవస్థల నుంచి వారి పెట్టుబడులను ఉపసంహరించుకొని మొత్తం గోల్డ్ పైన ఇన్వెస్ట్ చేయడం వల్ల గోల్డ్ రేటు పెరుగుతుంది. అసలు గోల్డ్ రేటు పెరగడానికి మరొక కారణం China real estate crisis. చైనాలో 20% పైగా ఆదాయం రియల్ ఎస్టేట్ నుంచి వస్తుంది. అయితే ఇటీవల రియల్ ఎస్టేట్ క్రైసిస్ సంభవించడం వల్ల చైనాలో భారీగా పెట్టుబడులు అనేటివి గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఫలితంగా గోల్డ్ రేటు పెరుగుతుంది. అయితే చైనా బంగారం కొనుగోళ్లు ప్రస్తుత కాలంలో ఎక్కువగా ఉండడం వల్ల వారి ద్రవ్య నిల్వల్లో గోల్డ్ ఎక్కువగా కొనుగోలు చేయడం జరుగుతుంది. అంతకుముందు ఎక్కువగా డాలర్ల మీద ఇన్వెస్ట్ చేసేవారు. అయితే అమెరికాలో ఆర్థిక మాంద్యం ఏర్పడడం వల్ల గోల్డ్ రేట్లు పెరగడానికి ఇది కూడా ఒక కారణంగా చెప్పవచ్చు. అయితే ఇవే కాకుండా అమెరికా ఫెడ్ రేట్ల తగ్గింపు, మధ్యప్రాచ్య ప్రాంతాల్లో ఆధిపత్య పోరు, ప్రధాన ఆర్థిక వ్యవస్థల్లో సాధారణ ఎన్నికలు, రూపాయి విలువ పడిపోవడం అనే కారణాల వల్ల కూడా గోల్డ్ రేట్ అనేది పెరుగుతూ ఉంది. ఇది ఫ్రెండ్స్.